అయితే జ్వరం వచ్చేసింది పాపము. ఇప్పుడు ఇప్పుడే స్కూల్ నుండి వచ్చిందనమాట.
జనం.
అండ్ కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మగ్గిపోయి రొట్టె వేస్తా.
రొట్టె చేస్తామా
ఇవి ఇవి అనమాట గుగ్గిళ్ళు, మిరపతొక్కు అంటారు.
తొక్కంటామా.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. యాక్చువల్గా నేను నైట్ అయితే సామాన్లు కడగలేదు, అలానే పడుకుండిపోయాను. అది కాకుండా ఇంకా మార్నింగ్ ఈరోజు అయితే లేట్గా లేచాను అనమాట. లేచిందే సెవెన్కి లేచాను. ఇంకా సామాన్లు కడగలేదు ఒక ఎత్తు, సెవెన్కి లేచాను. ఇంకా స్కూల్కి టైం అయిపోద్ది. ఫస్ట్ అయితే గిన్నె ఇంకా గ్యాస్ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఎప్పుడైనా అంతే, ఇంట్లో నైట్ అయితే సామాన్లు కడుక్కొని పడుకున్నప్పుడు అయితే జల్దీ లేస్తా. ఆరున్నర ఆల్మోస్ట్ ఆరు గంటలు ఐదున్నర లోపల లేచేస్తానమాట. ఎందుకంటే పిల్లాడు ఉంటాడు కదా. ఈరోజు ఎందుకో అసలు మెలకు రాలేదు, అందుకోసమే లేట్ అయింది. లేట్గా లేచినప్పుడే ఇట్లా పనులు ఉంటాయన్నమాట. నేను ఎప్పుడైనా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను నైట్ సామాన్ కడుక్కోకున్నప్పుడు లైక్ ఎలా అంటే మళ్ళీ శుక్రవారం ఆ టైం ఉంటుంది కదా, అప్పుడైతే గిన్నె ఇంకా లే లేట్గానే లేస్తానమాట. అది ఎందుకో మరి నేను అన్నీ అన్నీ నైట్ సామాన్లు కడిగి పెట్టేసి అన్నీ చేసి ఉంటాను కదా, అప్పుడు లేట్గానే లేసాను. అయినా కూడా ఇంకా పర్లేదని చెప్పేసి సెవెన్కి లేచిన గ్యాస్ మొత్తం తుడిచి ఒక పక్క సామాన్లన్నీ కడిగేసాను అనమాట. ఇవి కడగడానికే seven thirty seven forty five అయింది. ఇంకా అయిన తర్వాత ఇక్కడైతే ఇడ్లీకి అయితే పెడుతున్నానండి. ఇడ్లీ పిండి అయితే నైట్ వేసి పెట్టేసాను కదా, సో ఇడ్లీకి అయితే పెడదామని చెప్పేసి ఇంకా అవి ఇడ్లీ సామాన్లన్నీ కడిగేసాను అనమాట ఫస్ట్. ఇంకా ఆయిల్ పెట్టేసి ఇడ్లీకి ఇది అయిపోయింది. వేడి వాటర్ అయితే అయిపోయినాయి అనమాట. పిల్లలకి స్నానంకి అయితే ఇంకా పిల్లలకి అవ్వ చేపిస్తుంది. ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేసిన తర్వాత పల్లీల చట్నీ చేద్దామని చెప్పేసి చట్నీ అయితే చేసేస్తున్నా. మొన్న జనవరి ఫస్ట్ రోజు టెంకాయ అయితే కొట్టుకొచ్చింటా కదా, అది పచ్చి కొబ్బరి ఉండే. చాలా డేస్ అయిందండి పచ్చి కొబ్బరి చట్నీ చేయక. అంటే మనం దోశ చట్నీలోకి వేయక చాలా చాలా సూపర్గా వచ్చింది. అది కాక ఇంకా పుదీనా, టమాటా, పచ్చిమిర్చి అయితే మంచిగా మగ్గించినాను ఆయిల్ వేసి. మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరి ఇక్కడ ఎదిగిన బుడ్డలు అయితే వేసేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత మనం ఇవి ఇక్కడ మగ్గిపోయినాయి కదా టమాటో, పచ్చిమిర్చి అండ్ ఇక్కడ పుదీనా అయితే అదైతే ఇక్కడ మా హనీకి అయితే స్కూల్ ఉంది, మా చిన్న పాపకి స్కూల్ లేదు. సో అందుకోసం మళ్ళీ మధ్యాహ్నం క్యారెట్కి ఎందుకు వెళ్ళాలని చెప్పేసి లంచ్కి కూడా ఇడ్లీనే పెట్టేసాను అనమాట. ఇక్కడ ఇంకా మనం బుడ్డలు మిక్సీ పట్టేసిన తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న దాన్ని అందులోకి వేసేసి సాల్ట్ అయితే వేసేసుకొని చింతపండు అయితే పిండేసుకొని మిక్సీకి అయితే పట్టేసి ఇక్కడ చట్నీ అయితే రెడీ చేశాను. చట్నీ మటుకు చాలా సూపర్ టేస్టీగా వచ్చింది. డైలీ కన్నా పచ్చి కొబ్బరి దాంతోపాటు పుదీనా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేయడం వల్ల వల్ల ఇక్కడ టైం అయిపోయింది, ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అయింది. ఇడ్లీ రెడీ అయిపోయినాయి. ఇంకా క్యారెట్ కట్టాలి, స్నాక్స్ బాక్స్ రెడీ చేయాలన్నమాట. ఇంకా అది కాకుండా నేను పోయి నేనే పోయి ఇడిచి రావాలి ఈరోజు. ఎందుకంటే వాళ్ళ డాడీ లేట్ వచ్చాడు నైట్, సో పడుకుని అని చెప్పేసి ఇంకా తను ఒక్కటే కదా, ఇంకా చిన్న పాప కూడా లేదని చెప్పేసి క్యారెట్ కట్టేసి పోయి ఇడిచేసి వచ్చానమాట. వచ్చిన తర్వాత అవ్వకైతే పాలు పెట్టేసి ఇచ్చేసి నేనైతే బ్రూ కలుపుకొని తాగేసాను. ఇంకా స్నానం అయిన తర్వాత ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాము. ఎగ్జాక్ట్గా తినడానికి నాకైతే ట్వెల్వ్ పట్టింది టిఫిన్.
ఇక్కడైతే జీరా రైస్ చేసేసిన అనమాట.
ఇంక ఇడ్లీ అయితే అయితే తినేసాను. ఇడ్లీ తినేసిన తర్వాత ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఈరోజు జీరా రైస్ అయితే చేశాను అనమాట. యాక్చువల్లీ చిన్నోడికి ఫుల్ ఫీవర్ వచ్చింది, నేను అందుకోసం ఏం వీడియో తీయలేదనమాట. ఇంకా నేను మెడికల్ షాప్కి వెళ్ళేసి వాడికి సిరప్ తెచ్చేసాను. అయినా కూడా అది వేసినా కూడా తగ్గనే తగ్గలేదు. ఎందుకో మరి ఉన్నట్టుండి ఇప్పుడేనండి మధ్యాహ్నం నుండి వచ్చేసింది. మరి ఇక్కడ ఇంకా జీరా రైస్ అయితే చేసింటే హనీక, అద్వితకి, నేను అవ్వైతే తింటున్నాం అనమాట. మా చిన్నోడు ఇప్పుడు కొంచెం బాగున్నాడు సిరప్ వేసిన తర్వాత. సో ఇంకా తర్వాత మరి ఏడుస్తున్నాడు అనమాట, ఎందుకంటే వాడికి బాగాలేదు కదా, జలుబు చేసేసింది ఫుల్గా ముక్కు అయితే గిన. ఇంకా అక్కడక్కడే తిరుగుతున్నాడు, అసలుకి ఏం తినని అసలుకి ఏం తిననే తినట్లేదు అనమాట. ఈవినింగ్ పిల్లలకి అయితే పాలైతే కలిపేసి పీడియాష్యూర్ అయితే ఇచ్చేసాను.
హలో అందరికి, ఇక్కడ చూసేసారా మా చిన్నోడికైతే జ్వరం వచ్చేసింది పాపము.
మాకైతే బ్రూ అయితే కలుపుకున్నాను అనమాట.
ఇప్పుడు ఇప్పుడే స్కూల్ నుండి వచ్చిందనమాట.
ఇక్కడ చూసేసేయండి మా చిన్నోడు ఎలా అయిపోయినాడు, లేకుంటే ఎంత హ్యాపీగా ఉండేవాడు.
హాయ్ చెప్తున్నానా? నువ్వు చెప్పు పా, చెప్పు నానా, లేకుంటే ఎంత బాగా చెప్పేవాడు. ఎత్తుకోవా? హాయ్, ఇక్కడైతే అన్ని బట్టలన్నీ మర్చిపెట్టినాను అనమాట. చూసారా, కనపడుతున్నాయి, ఇవన్నీ ఎత్తి పెట్టేసేయాలి. హలో గాయస్, ఇక్కడ చూసేసారా మా అవ్వ టైం అయితే ఏడున్నర అవుతుంది రాత్రి. అది చూసారా, అక్కడ రాత్రి అయింది కదా అని ఇప్పుడు టీ తాగుతుంది.
పెసరపప్పుతో ఎప్పుడు కూర ఎందుకు చేసుకుందాంలే, ఈసారి మిరపతొక్కు చేసుకుందామమ్మా బాగుంటుందని చెప్తే ఇక్కడైతే నేను విజిల్ అయితే పెట్టేసాను అనమాట. ఫస్ట్ అయితే పెసల్ని ఇక్కడ ఇంకా మా చిన్నోడికి కూడా కొంచెం వేడి వేడిగా అన్నం తింటాడని చెప్పేసి పెసరపప్పు వేసి అన్నం అయితే పెట్టేశాను. ఇక్కడ రెడీ అయిపోయింది కదా, మీకు చెప్తాను ఎలా చేయాలో చూసేసేయండి.
పసుపు
చాలా చాలా సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అనమాట మీరు కూడా.
అండ్ కారం, ఉప్పు వేసినాను, ధనియాల పొడి అండ్ వన్ ఆయిల్.
ఇప్పుడైతే ఇలా కలిపేసుకోవాలి అంతా. గుగ్గులు అయితే ఉడికిపోయినాయి కదా కింద. దీనికి వచ్చేసి మిరపతొక్కు అంటారు అనమాట పేరు. చాలా బాగుంటుంది అనమాట. చూసేసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కొత్తగా ట్రై చేసిన వాళ్ళు ట్రై చేయొచ్చు. అండ్ కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మగ్గిపోయినాయి.
ఇది మటుకు చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా కూడా ఫస్ట్ ఆయిల్ వేసి చేసేస్తారు కదా తర్వాత, బట్ ఇది అట్లా కాదు. మనం ఉడికిన వాటిలో అన్ని పచ్చి వేసేసి కారం పసుపు వేసేసి లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఇట్లా మగ్గ పెడతామన్నమాట. టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది మెరక్ తక్కువ అంటారనమాట. ఇందులోకి వైట్ రైస్లోకి తిన్నా బాగుంటుంది, లైక్ రొట్టెలోకి చేసేసుకున్నాం మేమైతే గిన. మీరు ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఇక్కడైతే గిన రెడీ అయిపోయింది. అవ్వైతే రొట్టె అయితే చేసేసిండే. ఇంక మా చిన్న పాపకైతే ఇక్కడ నేను మా చిన్నోడిని అయితే ఉయ్యాల వేసి పచ్చోపెట్టినా అనమాట.
ఆ రొట్టె వేస్వా?
ఆమెకి స్పూన్లో పెట్టేసి ఆమెనే తింటుంది.
ఇవి ఇవి అన్నమాట గుగ్గిళ్ళు, మిరపతొక్కు అంటారు.
గుడ్ గర్ల్ అనమాట.
మెత్తొక్కంటారు గుగ్గుళ్ళు.
చిక్ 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 చిక్.
ఇంక ఇంతటితో అయితే వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మేబీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ మాత్రం చేసుకొని తినండి. రొట్టె పెట్టేసుకొని నేనైతే వేసుకొని తింటున్నాను అనమాట. రేపు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగు.